ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆపదలో ఉన్న వారికి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని నెహ్రూ యువ కేంద్ర జిల్లా అధికారి ఆకుల మహేంద్రారెడ్డి పేర్కొన్నారు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం నెల్లూరు శ్రీ రేబాల లక్ష్మీనరసారెడ్డి స్మారక భవనం నందు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా ప్రాణదాత పురస్కార ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పురస్కార గ్రహీతలు ఎం మధుసూదన్ రావు, P Kiran Kumar Reddy, D Jeevan Kumar, P Muthu, M Sarath Kumar, Guttipati Nirmala, K Venkata Subbarao, doctor Chedarala Chinnaiah, T Lakshminarayana, Sheikh Ghulam Hussain, Dubisetti Kalyani లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో దిశ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్ రామారావు, అందే శ్రీనివాసులు, SV Ramesh Babu, Sheikh Riyaz Basha, K Muralimohan Raju, why Chandrasekhar Reddy, Ravi, Gogulapalli Challa Bharathi Reddy, Srikala Reddy, Madhavireddy, Tammineni Pandu, Koduru Shailaja, Rupa Reddy, Rachapalem Raghu, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రాణాన్ని కాపాడుకోవడం అనేది గొప్ప విషయం. ఇదందరూ మనం గుర్తుపెట్టుకోవాలి. దయచేసి మీరందరూ గట్టిగా గట్టిగా applause please. మీరు కూర్చొని ఉంటేనే వాళ్ళు ప్రతి సంవత్సరము సుమారు లక్షకు పైగా యూనిట్లను ప్రజలకి.
చూడండి sir. Okay sir. Okay sir. Sir చూడండి సార్. తీసుకో తీసుకో. సరే సార్.
నువ్వు వచ్చేయమ్మా.
రాజు గారికి మన దిశ పోలీస్ స్టేషన్ సిఐ గారు రామారావు రాజు గారిని సత్కరిస్తున్నారు.
రాదు చాలే సార్, చాలు. రాజుగారు, రాజుగారు, మేముంటాం మేముంటాం.
రండమ్మా, ఒక్కరొక్కరు లైన్గా వచ్చి తీసుకొని ఇటు వచ్చేయండి.
చెయ్యేందుకు మళ్ళా వస్తాను, నువ్వు చెయ్యి.
తీసుకొని పక్కకు వచ్చేయమ్మా, ఫోటో దిగుదు.
ఇచ్చేసేయి, అయిపోయింది ఇక.
ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అనే నినాదంతో ఎంతోమందికి రక్తదానం చేసినటువంటి ఈరోజు రక్తదాతలందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ, మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రక్తదాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి యంత్రం ఏదన్నా ఉందంటే అది మనిషి శరీరమే. ఎంతమందికి రక్తదానం చేసినా కూడా ఆ శరీరంలో మన బావిలో నీళ్ళు ఎలా పుడతాయో ఆ 100 సంవత్సరాల్లో అలానే రక్తదానం చేసే అవకాశం ఉంటుంది. అందుకని మనం రక్తదానం చేసినప్పుడు మళ్ళీ మనకు ఫ్రెష్గా కొత్త రక్తం, ఈరోజు మనం ఉదయాన్నే టిఫిన్ ఎలా చేసినప్పుడు ఒక 4 అవర్స్ వరకు, అది తర్వాత మళ్ళీ ఆకలేస్తుంది మధ్యాహ్నం భోజనం, మళ్ళీ అదేవిధంగా మళ్ళీ నైట్ తింటాం. కానీ అదేవిధంగా ఒకసారి రక్తదానం చేసిన తర్వాత మళ్ళీ ఆ శరీరంలో అంటే ఆ యంత్రంలో మళ్ళీ రికవర్ చేసుకునే ఒక శక్తివంతమైనటువంటి ఆయుధం మనిషి యొక్క శరీరం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతోమందికి రక్తదానం చేసినటువంటి ఈ రక్తదాతలందరూ ఈరోజు అవార్డు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఈరోజు మా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా చెల్ల భారతీరెడ్డి మేడం గారికి, అదేవిధంగా మా శ్రీకళ మేడం గారికి, అదేవిధంగా మా ఫ్రెండ్ మాధవిరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి, అదేవిధంగా ఈరోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎంతోమందికి ఆదర్శంగా నిలిచినటువంటి తిక్కవరపు సుకుమార్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీతో ఇద్దరు వచ్చారు. ఆమె వాళ్ళ అబ్బాయిలాగా నన్ను ట్రీట్ చేస్తారు. ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు. అదేవిధంగా ఈరోజు చిన్నపిల్లలంటే అందరినీ వాళ్ళ పిల్లలుగా భావించేటటువంటి, తనకెన్ని బాధలున్నా తనలోనే దాచుకుని పెదవులపై చిరునవ్వును చిందిస్తూ చిన్నారుల్ని హక్కును చేర్చుకునేటటువంటి మా హైదరాబాద్ లైటింగ్ అండ్ హైరర్స్ అధినేత షేక్ రియాజ్ గారికి, అదేవిధంగా మా మేడం గారు కూచిపూడి నాట్య గురు, ఏంది నేను ఎప్పుడు కాల్ చేసినా కూడా మా మేడం గారు సార్ మీకు ఎప్పుడు ఎన్ని గంటలకు రావాలి, ఎంతమంది రావాలంటారు. అటువంటి మా మేడం గారికి, అదేవిధంగా రాజలక్ష్మి గారికి, మా మిత్రుడు సాయి గారికి, అదేవిధంగా మా ఉపాధ్యక్షుడు రవి గారికి, మా నాగరాజు గారికి, మరి ముఖ్యంగా మా మీడియా మిత్రులందరూ ఈరోజు ప్రత్యేకించి దీంతో ఒక ప్రత్యేకత, ఎందుకంటే ఈరోజు అన్ని ప్రత్యేకతలే. ఎందుకంటే చిన్న పిల్లలు, మా 8th class పిల్లలు ఈరోజు రక్తదానానికి సంబంధించి సామాజిక అంశం మీద ఈరోజు చక్కని కవితలు అందించారు. అదేవిధంగా మా అంకబాబు గారు మంచి రచయిత. ఈరోజు మా మిత్రుడు నేను ఇన్వైట్ చేసిన వెంటనే మన దిశ సిఐ రామారావు గారు వచ్చారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, ఇంకా కొంతమందిని మర్చిపోయి ఉన్నాను, వాళ్ళందరికీ పేరు పేరున రామారావు గారు.
రాజు రాజు చూడయ్యా.
మీరు డిఫరెంట్ ఆర్గనైజేషన్ ఉన్నారు, ఇండివిజువల్ గారు. నేను 2020లో ఒక మహిళ నుండి 51 సార్లు రక్తదానం ఇవ్వడం అంటే ఎంతో గొప్ప. అంటే మీరు 100 మంది బ్లడ్ ఇవ్వలేరు, 200 మంది బ్లడ్ ఇవ్వలేరు. దయచేసి నలుగురు తీసుకురండి, బ్లడ్ బ్యాంకులో డైరెక్ట్ గా బ్లడ్ తీసుకుంటారు. నలుగురు గట్టిగా. భారతదేశంలో నెల్లూరు జిల్లాకు ఒక ప్రత్యేక స్థానం ఉంది రక్తదాన ఉద్యమంలో. భారతదేశంలో అత్యంత గట్టిగా క్లాస్ ప్లీజ్. మీరు కొంచెం ఉంటేనే వాళ్ళు ప్రతి సంవత్సరము సుమారు 1,00,000కు పైగా యూనిట్లను ప్రజలకు.
చూడండి సార్.
సార్ ఈ పక్క రండి. లేదంటే అక్కడ.